బీహార్ ఎన్నికల కోసం పార్టీలన్నీ కసరత్తు పెట్టేస్తే ఎన్డీఏ అయితే సీట్లు సర్దుబాటు చేసుకుంది. సీట్లు సర్దుబాటు ఎలా చేసుకుందంటే చెరో సగం 101 స్థానాల్లో బీజేపీ, 101 స్థానాల్లో జేడీయూ పోటీ చేసే విధంగా ప్రతిపాదనలు చేసుకున్నాయి, అందుకు ఒప్పుకున్నాయి. కాకపోతే నితీష్ కుమార్ కొంచెం అలిగాడు మొదట్లో. మరో 10 కానీ 15 స్థానాలు కానీ ఇస్తే బాగుండేది అన్న విధంగా ఆయన ఆలోచన చేశాడు. బీజేపీ మీద కొంచెం అలిగాడు కానీ కుదరలేదు. చెరో 101 స్థానాలే, అంతకు మించి ఇవ్వలేము, మిగతా 3 పార్టీలకు కూడా సర్దుబాటు చేయాలి కదా, మిగతా 41 స్థానాలు అని చెప్పేసి బీజేపీ చేసినటువంటి ప్రతిపాదనకి ఒప్పుకోవాల్సి వచ్చింది నితీష్ కుమార్కి. అయితే ఇప్పుడు సొంత ఎమ్మెల్యేలకి కొంతమందికి అయితే సీట్ ఇవ్వలేకపోతున్నాడు. ఈ 101 స్థానాల్లో చాలా మందికి ఇవ్వలేడు. ముఖ్యంగా 7 సార్లు వరుసగా గెలిచినటువంటి సభాపతి నందకిషోర్కే ఇప్పుడు అక్కడ సీట్ ఇవ్వలేదు. దాంతో ఆయన తన ఇంటి ముందే ధర్నాకి దిగాడు. ఆయనతో పాటు మరో 4 ఎమ్మెల్యేలు అయితే ధర్నాకి దిగి ఇప్పుడు మాకు సీట్ ఇవ్వకపోతే మేము ఇక్కడే ఉండిపోతాం, నిరాహార దీక్ష చేస్తామని ఆయనపై అలుగుతున్నారు. వీళ్ళందరికీ ఆయనకి ఇవ్వాలని ఉంది కానీ ప్రస్తుతానికైతే ఆయనకు వచ్చినటువంటి నిఘా ప్రకారం, అలాగే దాంతోపాటు బీజేపీ చేసినటువంటి ప్రతిపాదనల ప్రకారం ఎవరైతే ఓడిపోతారో వాళ్ళందరి పేర్లు కూడా బీజేపీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందువల్ల వాళ్ళకి ఇప్పుడు టికెట్లు కొంచెం ఇవ్వకుండా వెనకడుగు వేస్తున్నాడు నితీష్ కుమార్. అంటే 7 సార్లు గెలిచినటువంటి నందకిషోర్ ఈసారి ఖచ్చితంగా ఓడిపోయే అవకాశాలు ఉన్నాయని ఆయనకి ఇంటెలిజెన్స్ వచ్చిందంట, సర్వేలు కూడా చెప్పాయంట. అందుకని ఇలా తప్పక ఇష్టం ఉన్నా సరే ఇవ్వలేకపోతున్నాడు ఆయన. దానివల్ల ఇప్పుడు చాలా మంది అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళందరూ మళ్ళీ రెబల్గా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రెబల్గా అయినా మారుతారు, లేదు అనుకుంటే పార్టీకి నష్టమైనా కలిగిస్తారు. దాంతో ఇప్పుడు నితీష్ కుమార్ అయితే తలపట్టుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కాక.